రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మన ఉషాశ్రీ చరణ్ గారు, మేడం చెప్పండి, ఇప్పుడు కళ్యాణదుర్గం నుంచి మిమ్మల్ని పెనుగొండకు పంపిస్తున్నారు, అసలు ఏ ఈక్వేషన్స్తో అసలు మంత్రి గారు?
రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, పెను మార్పులు కూడా మీరు చూస్తున్నారు, మార్పులు చేర్పులు కూడా చూస్తున్నారు. ఆ ఒక నేపథ్యంలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సామాజిక న్యాయం అనేది ఒకటి తీసుకుంటే ఇరు జిల్లాలో కూడా ఎక్కడ కూడా వాల్మీకిలకు చో ఎక్కడ ఒక ప్లేస్ ఇవ్వాలంటే మన ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణదుర్గంలో ఒక వాల్మీకిలకు ఒక ప్లేస్ ఇవ్వాలని ఆయన సంకల్పించినారు. కాబట్టి ఆయన ఆదేశం మేరకు ఈరోజు పెనుకొండకు వెళ్ళమన్నారు. ఖచ్చితంగా పెనుకొండలో కూడా కళ్యాణదుర్గంలో ఎట్లా కృషి చేసినాం అక్కడ కూడా కృషి చేసి డెఫినెట్గా పెనుకొండ నియోజకవర్గం కూడా అత్యంత మెజారిటీతో గెలిపించుకొని వచ్చి మా సార్కి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
కళ్యాణదుర్గం లాగా పెనుగొండలో కూడా కార్యకర్తలు అంతా మీకు సహకరిస్తారు అనుకుంటున్నారు. అంటే అభ్యర్థి మార్పులో ఏ విధంగా ఉంటుంది అంటే?
డెఫినెట్లీ డెఫినెట్లీ దాంట్లో ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా అజెండా జెండా ఒకటే, జగనన్న ఫ్యాన్ గుర్తు.
ఇది మంత్రి ఉషశ్రీ చరణ్ గారు చెప్తున్నారు. తనకి కేటాయించిన పెనుగొండ కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజారిటీతో గెలుచుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తున్నారు. కేవలం రాష్ట్రంలో సామాజిక వర్గాలతో పాటు సామాజిక న్యాయంతో సామాజిక న్యాయంతోనే ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మారుస్తున్నారని చెప్పేసి మంత్రి ఉషశ్రీ ఉషశ్రీ చరణ్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.